తిమోతి నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో యవ్వనస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలండి?
జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో, నీ చూపు విషయంలో, నీ మాట విషయంలో, నీ నడక విషయంలో, నీ ఆలోచన విషయంలో, ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి.
మాట
భక్తులు చెబుతున్న విషయం, నా చూపుని కాపాడు ప్రభువా, నా చూపు వేరేకెళ్ళి వెళ్ళిపోకుండా కాపాడు ప్రభువా అని భక్తులు ప్రార్థన చేస్తారు. పిల్లల నిమిత్తం యోజన ప్రార్థన చేసే చేసేవారు ఉన్నారా? యోబు గారు, యోబు గ్రంథం ఎప్పుడైనా చదివారంటే? చదివారా?
చదివాము.
యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో యోబు గారు పిల్లల నిమిత్తం ఏం చేశారు?
ప్రతి నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారు, బలులు బలులు అర్పిస్తూ
ప్రతి నిత్యము కూడా దహన బలులు అర్పించేవారు. అక్కడ ఉన్నవారు ఎవరో తెలుసండి? అక్కడ చదివినప్పుడు మీకు చాలా జాగ్రత్త చదవాలి వాక్యం. అక్కడ ఉన్నవారు ఎవరో తెలుసండి? యవనస్తులు పురుషులు, వాళ్ళు యవనస్తులు పిల్లలు ఉన్నారు. ఆ యోబు గారికి అక్కడ ఉన్నవారు ఎవరు అని అంటే వాళ్ళ కూతుర్లే. అంటే వీళ్ళకి ఏమవుతారంటే ఆ సిస్టర్స్ అవుతారు, అక్కలు అవుతారు, చెల్లెలు అనుకోండి. కానీ వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు యోబు గారు నిత్యము కూడా వారి నిమిత్తం దహన బలులు అర్పించారు. ఎందుకు అర్పించారు? అక్కడే ఉంటుంది. వాళ్ళు వాళ్ళ హృదయంలో పాపం చేసి ముందురేమో, దేవుని దూషించారేమో అని ఏం చేసేవారు?
పాపము చేశారేమోనని, ముందునేమో దూషించారేమో అని
పాపం చేసేవారు. కానీ ఈ రోజున చూడండి, కంటికి కనబడుతుంది. ఆ రోజున కనపడకుండానే చేసి ఉంటారు ఆలోచన వచ్చిందేమో అని ఆయన ప్రార్థన చేసి దహన బలు అర్పించారు. కానీ ఈ రోజున చేస్తూ ఉన్నా కానీ పట్టించుకొని తల్లిదండ్రులు ఎవరైనా ఒక పది మంది వచ్చి ఇంటికి వచ్చి ఇదిగో ఇలా చేస్తున్నారంటే ఏమంటారు? ఎందుకురా ఇలా చేస్తావు అని ఆ గద్దించడం కాదు.
గద్దించరు.
ఏం చేస్తారు అని అంటే, నా పిల్లల మీద ఏం చేస్తున్నారు వీళ్ళు? నిందలేస్తున్నారు, వారవలేక అసూయ,
నిందలేస్తున్నారు, సపోర్ట్ చేస్తారు.
ఇలాంటి విషయాలు. రేపు పొద్దున ఈ ప్రమాదం జరిగిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, అంతా అయిపోయిన తర్వాత ఏందో ఒక సామెత చెప్తారు పెద్దలు, ఏంటది? ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలి.
ఆకులు పట్టు
అంటే అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, ఎవరైనా ఏదైనా చెప్పినా చూసినా తల్లిదండ్రులు అప్పుడు ఏం చేస్తారంటే, ఎందుకు బ్రతుకుతున్నావురా, ఎందుకు బ్రతుకుతున్నావు? లాస్ట్లో వచ్చే మాట ఏంటి? ఈ మాట. దానికి వాళ్ళు ఏం చేస్తారు? ఇక ఏం చేస్తారు? వెళ్ళిపోయాక చనిపోవాలి.
అలా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ నువ్వు బాల్యంలో నుంచి వాళ్ళు యవనానికి వస్తున్నప్పుడు నువ్వు దేవుని గురించి చెప్పుకున్నప్పుడు వాళ్ళు అలాంటి అగత్యాలకు వెళ్ళరు. ఆమెనే ఆమెతో శయనిస్తావు. తర్వాత వాడు ఆయన హ్యాపీగా ఉండా హ్యాపీగా ఉండలేడు. తర్వాత వివాహం చేసుకుంటున్నా కానీ అన్నలు ఏం చేశారు? ఆ ఆయన్ని, తండ్రిని, ఊరిని మొత్తాన్ని చేసేసారు, మొత్తం చేసేసారు. అలాంటి పాపం చేసే జీవితంలో పాపం చేసే వారికి ఆనందం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. అలా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా, నీతిగా, హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.